Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఏడవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తానికి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివా?
రెండు పళ్ళు ఆరు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయా? ప్రస్తుతం కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి యాభై చెప్పిన.
One lakh fifty thousand plus మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తారా?
గిల్లల గురించి భరోసా ఇస్తాం.
పపోతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చాను?
అదే
ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసేసులు. ఎవరైనా రైతులు వస్తే రెండు పళ్ళు అది సింగిల్ మాట్లాడుకోవచ్చా?
సింగల్ కూడా మాట్లాడు.
యాదన రెండు పళ్ళు ఉండేదే?
అది రెండు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
అవునా?
Nine one eight two five double one five four zero.
Nine one eight two five double one five four zero. ప్రస్తుతానికి రైట్ సైడ్ ఫ్రెండ్స్ మరి ఇదే రెండు పళ్ళతో ఉంటుంది. కుడిపాక అది ఈ విధంగా ఉంది. నేరుగా మాట్లాడు చేరుకున్నాం అన్న వస్తున్నా కనిపిస్తున్నాయి మనకు. ఉన్నాయా కాడే?
వేసినావనా?
రెండు కూడా కలిపినాయి.
రెండు కలిపి ఒకటి ఇరవై ఐదు చెప్పినావు.
ఏం చెప్పిన rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. పోతున్నాయా?
పిల్లలు బాబోతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా.
కమ్మలదిని వాసేసులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు. చెప్పండి.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై లాస్ట్ అరవై ఎనిమిది. రైట్. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి వీలైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికే ప్రయత్నిద్దాం. మరి
రెండు అది
ఆ కాడి ఈ కాడి ప్రస్తుతానికి ఇవి ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఇవి ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు వరుసలో. కాడి rate One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి పదహైదు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ కాడితో పాటు అలానే అవేం చెప్పినారు?
ఒకటి పదహైదు ఆరు పళ్ళు గోనబాబి.
గొనబాబు ఆశీస్సులు, ఆస్పర్య మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఏ అదను
అవేం చెప్పిన rate?
అవి ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నాయి.
గెలాలు గ్యారంటీ ఇస్తాం మేము.
నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. రైట్. ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడివి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినా నా కాడి rate?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరులోనే ఉన్నాయా?
రెండు అరవై.
ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి.
కబడ్డీ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. గిరాల గురించి ఏం చెప్తారు?
గ్యారంటీ తమ్మ.
భరోసా గ్యారంటీనా?
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఈ రెండు పక్కల చూస్తాను గంటిగా.
అది ఇక్కడే రెండు వైపులా కట్టి చూపిస్తామని కూడా చెప్తున్నారు. మరి పనికైతే ఏం చెప్తున్నా కాడివి?
ఒకటి పదహైదు చెప్తాను.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. కడపలలో ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం వాసేస్తారు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు లాస్ట్ తొంభై. రైట్. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు?
రెండు రెండు మొత్తం
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినా rate?
ఒకటి రోజు చెప్తున్నాము.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. ఇది ఒక చేత ఏం వచ్చింది ఇక్కడ పైన.
ఆయన జత వినాడు.
రైట్. కూడా ఏం చెప్పినారు rate?
ఒకటి పది.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. సేద్యానికి.
నాగలాపురం.
ఎస్ నాగలాపురం బాజెస్లో ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా.
నంబర్ కొట్టుకో.
ఇవే ఏం చెప్పినారు rate?
మాదన్న ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. అవునా? తీద్దాంలేనా అది. ఏం చెప్పిన రేట్ అంటే?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు, లక్ష ముప్పై ఐదు వేలు.
వేసినావా నన్ను వేసిన
గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోసిగి నుంచి అన్న.
కోసిగి.
వీరారెడ్డి.
నెంబర్ చెప్పు.
ఎనిమిది ఆరు మూడు మూడు ఎనిమిదిలే డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు.
ఎనిమిది ఆరు మూడు ఎనిమిదిలో డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. కోసిగి వాసస్సులు ఈరారెడ్డి గారట చెప్తున్నారు మరి. హరిగా యారబ్బా క్వాడిది హరిగా అంటాడు. ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదిహేను.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. నాగరాల వాసస్సులు. ప్రస్తుతానికి ఏమి ఇది ఒక్క జత తెచ్చినారా ఈ వారము? ఇది ఒక చెప్పినాడు నువ్వు. ఏమన్నా చూసిరా మరి ఈ వారం మీరు? అమ్మితిరా?
మూడు జతలు అమ్మేమన్నా.
అమ్మితిరా? ఏ రేట్లు అమ్మినారనా?
ఒకటి తొంభై ఐదు.
అన్ని లక్షల లోపలేనా పైన? లక్ష లోపలే. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు. రైతు సోదరులు వస్తే ఎనభై ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు అనమాట. ఏరా చిన్న మీవేనా ఇవి? ఏం పేరు?
సీను.
సీను. ఎక్కడి నుంచి వచ్చావు? ఏ ఊరు? ఊరు మీ ఊరాపా?
మాకేదన్నా.
హరికేరి. హరికేరి. ఏం చెప్పిన రేటు ఇవి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్ మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మీవేనా కాడి? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళు రెండు ఆరు.
ఎన్ని పళ్ళు? ఒకటి రెండు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉంది. ఏది రెండు పళ్ళు ఉంది?
ఇది ఇది పోతే
చేయి పక్కది రెండు పాలు ఉంది, ఎడం పక్కది ఆరు పాలు ఉంది. గిల్లలు బాబోతున్నాయా? అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
కాడే.
కాడే ఇస్తామంటారు. రైతులేనా? మీ పేరు?
రైతు
అరవై మూడు జీరో ఒకటి ముప్పై యాభై రెండు అరవై మూడు.
అరవై మూడు జీరో ఒకటి ముప్పై యాభై రెండు అరవై మూడు. రాబా తిప్పు తిప్పిట్లు తిప్పు. వారమ్మా.
కొద్దిగా నీరు వస్తుంది ఆటోమేటిక్.
అయినా ఇవి రెండు రెండే ఉన్నాయా?
రెండు రెండు మూడుతో ఉన్నాయన
ఏం చెప్పిన rate?
కట్టి చూసిన తర్వాత దుడ్లు ఇచ్చిపోండి. ఒకటి నలభై ఎనిమిది చెప్పినాను.
One lakh forty eight thousand friends. మరి లక్ష నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసేసులు.
చెప్పడానికి ఎట్లైనా కట్టుకుంది.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు ఎనభై ఒకటి సారీ ఫ్రెండ్స్ నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుస ఉన్నాయట కనిపిస్తున్న దూడలని చెప్పుకోవచ్చు. ఈ కాడితో పాటు అలానే కాడి రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తారు. బాగా పోతాయంటారా? ఏం రైతులు వస్తే ఇది ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా? ఇది ఒక్కటి కూడా ఇస్తారు వస్తే. ఏ ఊరు నుంచి, ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ.
ఊరునా? ఇందువాసి, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా. చెప్పండి.
నంబర్ ఫోన్లో ఉందన్నా చెప్పలేదు.
అవునా? కానీ కానీ పెట్టుకో పెట్టుకో. పెద్ద నెంబర్ నోటి లేదా మనం ఏం చేయలేము. తెలంగాణ వాసస్సులు ఎద్దైతే బాగానే కనిపిస్తుంది మనకు. ముందుకెళ్ళిపోద్దాం. మొత్తం ఆడ చూసే దేశపతులు కిలారి జాతలే కనపడు, ఒంగోలు జాతలే లేవు అన్నట్టున్న సంసారం. ఆల్మోస్ట్ ఇంకా కింద కంప్లీట్ అయినట్టే. పైన వెళ్ళిపోదాం ఇప్పుడు, పైకి చూద్దాము.
రూపాయలు ఉన్నాయి.
రెండు ఆర్పళ్ళు ఉన్నాయా?
ఇది ఆరు, ఇది మలుపులు.
అవునా? ఏం చెప్తున్నారు కాడి పైన rate?
ఒకటి ఇరవై చెప్పినాను.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇక్కడే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగిరి.
బినిగిరి వాసెస్, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై మూడు తొంభై ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు అట. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఒకటే ఉందా? పళ్ళు కలిపిందా? వ్యాపక గెలాను కాను కుడిపక్క గ్యారంటీనా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇరుపాపురం.
ఇక్కడ వీరబాబు మాధవ నివాసస్తులు, కర్నూలు కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు
తొంభై మూడు నలభై ఏడు పదిహేడు యాభై ఆరు లాస్ట్ డెబ్బై నాలుగట.
ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. రైతులే కదా? కలర్లతో ఉన్నటువంటి సేద్యపు కాడి ఇవి. ఏం చెప్తున్నాను రేట్నా? ఎంత?
ఎనభై ఐదు
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మచ్చే.
six three
Six three zero four ఆహా zero four
six three zero four five one
five one twelve last thirty. నమస్తేనా? ఈ విధంగా కనిపిస్తుంది. ఇది ఒకటే ఉందా? పళ్ళు ఉందా? కలిపిందా? కలిపింది. ఏ పక్క వస్తుంది వెళ్ళకాను గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారబ్బా? కలకొండ వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. నెంబర్ చెప్పు.
ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు
ఎనభై ఏడు తొంభై నలభై నాలుగు సున్నా మూడు లాస్ట్ అరవై అట. ఈ విధంగా కనిపిస్తుంది మనకు, మాట్లాడుకోవచ్చు. సేల్ అయిపోయినట్టుండవు, కట్టేసి వెళ్ళారు బయటికి, బయటికి పట్టుకుపోతున్నారు. సరే ఏ కాడి రేటు ఆ వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు కాను.
లక్ష పది చెప్పాను.
ఈ కాడి
ఇక్కడ తొంభై ఐదు.
ఇవి లక్ష పదివేలు, అవి తొంభై ఐదు వేల, ninety five thousand, one lakh ten థౌసండ్గా చెప్తున్నారు. రెండు జతలకు పళ్ళు కలిపినాయా?
కళ్ళు వేసి ఉన్నాయి.
రెండు జతలకు ఎలా బాబోతున్నాయా? ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద
పెద్ద తుంబలం వాసేసి, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు.
ఏడు డబల్ తొమ్మిది ఐ మూడు ఐదు జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా.
ఏడు డబల్ తొమ్మిది మూడు ఐదు జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ రెండు జతలతో పాటు అలానే ఏం చెప్పినారు రేటు? అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలానికి? గెలానికి ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల
రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు?
అసలు
అగసలు దీన్ని వాసేస్తారు. రైట్ ఫ్రెండ్స్, అలానే మొత్తానికి ఇక్కడ కూడా ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు కూడా ఆడిపోయిన రేట్ ఏం చెప్తున్నారు? ఇవి ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు కానీ ఈ కాడి కానీ.
ఒకటి
ఇవి
ఒకటి పదహైదు చెప్పు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసుకాల
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు. ఏనా వస్తే ఇది ఒకటి మాసది మాట్లాడుకోవచ్చా? సింగల్ మాట్లాడుకోవచ్చు.
సింగల్ కూడా
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు లాస్ట్ ముప్పై ఐదు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా సేదపెద్ద ఒకటే కనిపిస్తుంది మనకు. ఏం చెప్పిన రేట్ దీన్ని? సెవెంటీ టూ థౌజండ్, డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. మరి యాపకోసే గెలానికి రెండు పక్కల గ్యారంటీనా? పళ్ళు కలిపిందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పైచిగేరి, ఆదోని వాసేస్తారు, కర్నూలు మండలం జిల్లా. నెంబర్ తొంభై ఆరు డబల్ ఆరు అరవై ఒకటి ఎనభై ఒకటి సున్నా నాలుగు లాస్ట్ యాభై తొమ్మిది.
తొంభై ఆరు
సేదపెద్దు ప్రస్తుతానికి మంచి సైజులో ఉంది. ఎవరికైనా కావాలంటే నిదానంగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ప్రస్తుతానికి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఈ రెండు జతల వెనక భాగాలు ఇవి. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, ఉపగల ఏది చెప్పారు పెద్ద తుమ్మలో వాసేస్తారు ఇవి వెనక భాగాలు. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
అరవై వేలు చెప్పు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలానికి యాపక్ వస్తుంది, రెండు పక్కలు బాగా వస్తుంది.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వీరాలు తిన్నా.
వీరాలు తిన్న ఏది నా మండలం దానికి? మల్ కౌతాల మండలం, కర్నూలు జిల్లా.
కౌతాల మండలం.
రైతులే కదా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
దశరథన. Seven zero three two double seven three one two nine.
Seven zero three two double seven three one two nine. Right, ఈ విధంగా ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఇది మీదేనా? సేమా సపరేటా? సేమేనా? ఇది ప్రస్తుతానికి ఏ రేటు చెప్పినారు? దీని కూడా అరవై ఐదు చెప్తున్నారు. ఇది ఆ పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది. ప్రస్తుతానికి అది కానీ ఆ ఎద్దు కానివ్వండి, ఈ ఎద్దు కానివ్వండి, రెండిట్లో ఏది నచ్చినా నెంబర్ అయితే అన్న చెప్పాడు, దాన్ని కాంటాక్ట్ చేసి నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఏం చెప్పినారు ఇవి రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు.
ఎనభై ఐదు.
సారీ ఫ్రెండ్స్, ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మన ఎక్కడి నుంచి వచ్చారు?
నానాత్పల్లి.
నానాథపల్లి.
లక్ష్మణ.
నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి.
ఎనభై ఒకటి జీరో ఆరు పద్దెనిమిది నలభై ఒకటి పద్నాలుగు.
జీరో ఆరు. పద్దెనిమిది. నలభై ఒకటి.
మీడియం సైజులో కానీ కాడి మంచి దిట్టంగా ఉన్నాయి. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జతతో పాటు ఇవి మీవేనా? ఇవేం చెప్పినా rate?
ఒకటి ఐదు చెప్పిన.
One lakh five thousand, లక్ష ఐదు వేలు కాను.
టాటా బల్లేసిన బాబు.
గెలలు బాబోతున్నాయా? ఈ జత పాటు ఇవేం చెప్పిన rate?
ఇది ఒకటి పదహైదు చెప్పిన.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ కాడిపోయినా పళ్ళు కలిపినాయి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎవటం.
ఎబ్బటం.
చేస్తారు.
ఇది ఆలూరు మండలం.
అవునా? నెంబర్ చెప్పండి. జేబులో ఉందా?
నంబర్.
అన్నకు నెంబర్ నోటి లేట, మనం అయితే ఏం చేయలేము, ముందుకెళ్ళిపోదాం అన్న. అవునా? ఉమ్.
ఇది భూపక్క.
ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటి ఉందన్న.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
డెబ్బై ఐదు చెప్పినాము.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు కలిపింది కదా?
పళ్ళు కలిపిందన్న.
గెలానికి యాపకు వస్తుంది?
చేయి పక్క వస్తుందన్న.
గ్యారెంటీనా కుడిపక్క?
గ్యారంటీ.
ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసెస్లు మనకు అనగ తెలిసిన విషయం.
నిజాం.
నెంబర్ చెప్పండి మీరు.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four five zero.
Guarantee ఎద్దు. డెబ్బై ఐదు చెప్పినాం బేరము.
బేరం మాట్లాడుకోవచ్చు.
గ్యారెంటీ.
అవునా? అడే ఒకటి పద్దెనిమిది, one lakh eighteen thousand friends.
ఒకటి పద్దెనిమిది పద్దెనిమిది
మరి లక్ష పద్దెనిమిది వేలుగా చెప్తారు రైతులకి.
భరాసన.
సేద్యానికి యాపకని. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది కడూరు వాసెస్. నెంబర్ చెప్పండి.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. ఇది ఒక చేతనే మన వచ్చినాయి ఆ రోడ్డు మీద పిండి పెట్టినవి కదా, రైట్. ఇంతకుముందు సేకరించిన పెద్దగూరు వాసెస్లు కనిపిస్తున్న గోదపల్లి సేల్ అయిపోయినట్టున్నది, అమ్ముడుపోయినట్టుంది. పట్టుకెళ్ళి బొలారా కట్టేస్తున్నారు మరి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా అనిపించింది. ప్రస్తుతానికి మరి అన్ని సైజులు కూడా వివరాలు సేకరించాము. కొన్నింటిని కాను పళ్ళ సైజులో ఉదయాన్నే లే సపరేట్గా దేశపెద్దల వివరాలు సేకరించడం జరిగింది. ఎవరికైనా వస్తే మరి నేరుగా ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.